స్వామి వారు. ఇప్పుడు మన ముఖ్య అతిథి మాడభూషి శ్రీధర్ గారు దీని గురించి మాట్లాడతారు.
సభా సరస్వతికి నమస్కారం. నన్ను ఇంత ముఖ్య వ్యక్తిగా నన్ను మార్చడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. ఇంత పెద్దలు, ఇంత పండితులు, సంస్కృత పండితులు అయిన వాళ్ళు ఉండగా నేను అధ్యక్షత వహించడం ఏమిటి, మళ్ళీ ముఖ్య అతిథిగా ఉండడం ఏమిటంటే కొంచెం ఆశ్చర్యంగా, కష్టంగా, చాలా భయంకరంగా కూడా ఉంది, భయంగా కూడా ఉంది. సరే, అయినా కొన్ని విషయాలు మాట్లాడడానికి నేను సాహసం చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా సముద్రాల వారి గురించి మాట్లాడాలి. వారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు వారికి. తర్వాత అద్భుతంగా అన్ని విషయాలు మాట్లాడారు, నిర్వహించారు. తన యొక్క గొప్పతనం ఏమిటనేది ఇప్పుడు మాకు అర్థమైంది. అంతకుముందు మేము మామూలుగా మాట్లాడుకునేవాళ్ళం, కానీ మరి చాలా గొప్ప వ్యక్తులు అనే విషయం మళ్ళీ చదువుతున్నప్పుడు పుస్తకాలు చదువుతున్నాము, ఈనాడు వింటున్నాము, చదువుతున్నాము, మిగతా పత్రికల్లో కూడా చదువుతున్నాము తెలుసు. కానీ ఇప్పుడు వింటూ ఉంటే ఇన్ని గొప్ప విషయాలు మనం ఇంకా మాట్లాడుకోలేదే, అర్థం చేసుకోలేదే అని అనుకుంటున్నాను. కనుక వారికి నమస్కారం. ఇక సంస్కృతం గురించి మాట్లాడాలంటే నాకు సంస్కృతం రాదు. సంస్కృతం రాని నన్ను ఇంతమంది సంస్కృత పండితులు నా ఎదురుగా ఉంటే, నాతో మాట్లాడాలంటే ఈ మహానుభావులు ఉంటే నేనేం మాట్లాడాలి నాకు తెలియదు. కాకపోతే నాకు ఒక అసోసియేషన్ ఏమొచ్చిందంటే, సందర్భం ఎట్లా వచ్చిందంటే, నేను నల్సా తర్వాత నేను ఢిల్లీకి వచ్చి సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉన్నప్పుడు నాకు ఒక పోర్ట్ఫోలియో ఇచ్చారు. ఆ పోర్ట్ఫోలియో ఏమిటంటే సంస్కృత అకాడమీల గురించి బాధ్యత నాకు ఇచ్చాడు. వాటి గురించి జడ్జిమెంట్స్ రాయడానికి. ఆ జడ్జిమెంట్స్ రాయడం కోసం అందరితో కలుసుకోవడం, వెళ్ళడం, జమ్మూకి కూడా వెళ్ళాను, తిరుపతికి కూడా, ఇంకా చాలా చోట్ల వెళ్ళే అవకాశం వచ్చింది, మాట్లాడాను. తర్వాత చాలా ఇష్యూస్, పాపం చాలా ప్రాబ్లమాటిక్ ఇష్యూస్ ఉండే ఆ అకాడమీకి సంబంధించిన వాడు పాపం ఎట్లా బతికిస్తున్నారు, వాడు ఎట్లా ఎదురు చూస్తున్నారో, ఎదురు చేస్తున్నారో మనకు తెలియదు. అటువంటి సందర్భాల్లో నాకు అప్పుడప్పుడు మాట్లాడుకునే కలిగింది. ఇక ఇంకొక మాట నేను తప్పకుండా చెప్పాల్సింది ఏంటంటే, తిరుపతి పోయినప్పుడు తిరుపతిలో మా తాతగారి, మా ముత్తాత గారి పుస్తకం అక్కడ ఆయన అకాడమీ వాళ్ళు, మన విశ్వవిద్యాలయం, సంస్కృత విశ్వవిద్యాలయం వాళ్ళు నన్ను చూపిస్తున్నారు, అది ఇట్లా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా అంటే తాళ గ్రంథాల గురించి తీసుకొచ్చే అవకాశం ఉంది, అకాడమీ ఉంది అని చెప్తే, నేను మా ముత్తాత గారి ఒకటి ఉందండి, అది మీరు చూడండి అంటే తీసుకొచ్చి చూపిస్తే వారు దాన్ని సంస్కరించి తీసుకొచ్చి బయటకు వచ్చారు. అది ప్రపన్న జన జీవాకు దాని పేరు, తాతగారి తండ్రి గారి పుస్తకం. అది ఇవాళ ఈ విశ్వవిద్యాలయ, తిరుపతి విశ్వవిద్యాలయ సంస్కృత సంస్థ, సంస్కృత విశ్వవిద్యాలయం ప్రచురించబోతున్నారు. అది నాకు చాలా సంతోషం. అక్కడ నా అసోసియేషన్ ఉందని నాకు అనిపిస్తుంది. ఇక ఢిల్లీలో ఉన్నప్పుడు the JNU ఉంది కదా, జేఎన్యూలో ఒక డిపార్ట్మెంట్ ఉంది, సంస్కృత డిపార్ట్మెంట్. అందులో ఆయన నన్ను మధ్య మధ్య పిలిచేవాడు. పక్కనే మా ఆఫీస్ మీ పక్కనే ఉండేది. అక్కడ నన్ను పిలిచేవారు, ఒక రామాయణం గురించి మాట్లాడమన్నారు. నేను ఏదో నా గురించి మాట్లాడతాను, నా గురించి మాట్లాడతాను, కానీ ఈ ధర్మం గురించి వీటి గురించి నేనేం పెద్ద మాట్లాడగలనో లేదో నాకు తెలియదు. అయినా నాకు వచ్చిన అంతవరకు నేను నో అని అనకుండా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ రామాయణం గురించిన మొత్తం ప్రపంచంలో రామాయణం గురించి ఏ విధంగా ఉంటుంది అని ఒక ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం నాకు కలిగింది. సో సంస్కృతం రాకపోయినా ఇది వచ్చే అవకాశం ఉంది, అదొక అసోసియేషన్ అని అనుకుంటాను. ఇకపోతే రామానుజుల వారి రామానుజులే అని అనుకుంటాను నేను. రామానుజుల గురించి మాట్లాడుకునే అవకాశం కూడా నాకు వచ్చింది. అదే అవకాశం అంటే నేను ఈ మళ్ళీ ఢిల్లీలో నా అసోసియేషన్ చెప్తూ ఏమనాల్సి వచ్చిందంటే, ఇదేమిటి అందరికీ సమాచారం ఇచ్చేవాళ్ళు ఎవరు, అందరికీ ఎవరు సమాచారం ఇస్తారు అని ప్రశ్నలు ఉంటూ ఉంటాయి. Right to information, right to information అనేది మొదటగా చెప్పింది ఎవరు అని అడిగితే నేను ఎక్కడో ఒక మాట్లాడాను, మామూలుగా ఒక మాట మాట్లాడాను. ఏమిటంటే రామానుజాచార్యులే తీసుకొచ్చారు అది, రైట్ టు ఇన్ఫర్మేషన్ పట్టుకొచ్చింది ఆయనే. ఇదిగో మొత్తం మీకు ఎవరికి తెలియదు అనుకున్నా, ఎవరికి చెప్పడానికి వీల్లేదనుకున్నా, 18 సంవత్సరాలు 18 సార్లు వెళ్ళి వచ్చి ప్రయత్నం చేసిన తర్వాత కూడా ఎవరికి ఇవ్వని ఒక అద్భుతమైన విషయాలను ఆయన చాలా చాలా మామూలుగా ఇచ్చినట్టుగా అందరికీ తెలిసేట్టుగా చెప్పిన మహానుభావుడు రామానుజుడు. కనుక ఆయన ఆర్టీఐ ఆయనదే నేను అంటూ ఉండేవాడిని. అని అంటే ఎవరికో బాగుంది, చాలా బాగుంది ఈ పాయింట్ అనుకున్నాను. ఏదో మేము మామూలుగా అన్నానే కానీ అంత గొప్ప స్టడీ నేను చేయలేదు దాని మీద. కానీ ఆ తర్వాత మొదలుపెట్టాను, అరే ఇదేమిటి మనం స్టడీ చేయాలి, ఇది అందులో 1000 సంవత్సరాలు ముగుస్తున్నది, వాయి సంవత్సరాలు ఆగిపోతున్నది, దాటిపోతున్నది అని నేను కూడా ఒక పుస్తకం రాయాలి, ఒక రామానుజ గురించి రాయాలని అనుకున్నాను. అనుకుంటే రామానుజ మార్గం అనే ఒక సాక్షి పత్రికలో వరుసగా ఒక 40 అటెంప్ట్స్ చేయాల్సి వచ్చింది, రాశాను. కానీ ఆ తర్వాత చాలా చిన్నగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ పత్రికల్లో రాసినప్పుడు చాలా తక్కువ విషయాలే ఇవ్వగలుగుతాము, తక్కువ పేజీలు మాత్రమే ఇవ్వగలుగుతాము. దాన్ని మేము మళ్ళీ దాన్ని ఎక్స్పాండ్ చేసి ఒక పుస్తకంగా దాన్ని డెవలప్ చేసిన తర్వాత అది వాళ్ళ రామానుజ మార్గంలాగా రాసే అవకాశం నాకు పెరుమాళ్ళు సమర్పించారని నేను అనుకుంటాను. అయితే దీనికి కూడా ఒక విలువ, ఒక చిన్న చరిత్ర ఉంది. ఏంటంటే, నేను సీకేఎం కాలేజీలో చదువుకుంటున్నప్పుడు వరంగల్ నేను ప్రతి వ్యాస ఉపన్యాస దాంట్లో నేను పార్టిసిపేట్ చేసేవాడిని. చేస్తే నాకు ఒక 30 వచ్చినాయి. నాకు వచ్చినాయి అటువంటి పుస్తకాలు అవార్డు ఇచ్చేవాడు. అవార్డు ఏమంటారు దాన్ని, పుస్తకాలు బహుమతులుగా ఇచ్చేవారు. అందులో మొట్టమొదటి బుక్, నాకు వచ్చిన మొట్టమొదటి పుస్తకం రామానుజాచార్యుల గురించి ఉంది. అంటే నేను ఏమిటబ్బా ఇది రామానుజాచార్యుల గురించి నేను అప్పుడు రాశానే, అప్పుడు విన్నానే, ఇప్పుడు మళ్ళీ నేను చదువుకునే అవకాశం నాకు వచ్చింది అని అనుకోని ఈ విధంగా ఈ పుస్తకం రాసే అవకాశం నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇక ఆ తర్వాత ఆలోచిస్తే, ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది రామాయణం గురించి. ఏమిటి రామాయణం గురించి నేను మాట్లాడేది ఉంది, రామాయణం గురించి మీరు చెప్తారు, నేను వింటాను అంతే, కానీ నేనేం చెప్తాను అని అనుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే రామాయణం గురించి ఎందుకు చెప్తున్నానంటే, అంతకుముందు నేను విష్ణు సహస్రం గురించి చెప్పాలి. విష్ణు సహస్రం గురించి, రామాయణం గురించి నేను చెప్పడం ఏంటండి, చాలా తక్కువ విషయం మాకు తెలుసు, చాలా తక్కువ విషయాలు తెలుసు, పెద్ద చెప్పలేను అని అనుకుంటున్నాను. నిజంగానే కరెక్ట్ అది. ఈలోగా ఏమైందంటే నాకు జ్ఞాపకం పోయింది. మీరు సార్ జ్ఞాపక జన్మ అన్నారు, జ్ఞాపక జన్మ ఇచ్చారు నాకు. ఆ జ్ఞాపక జన్మ ఎవరు ఇచ్చారు అంటే నాకు తెలియదు. అది మొత్తం జ్ఞాపకం పోయింది నాకు, నా జ్ఞాపకం మొత్తం పోయింది. ఇప్పుడు నేను మాట్లాడుతున్న మాటలన్నీ అద్భుతంగా నేను మాట్లాడే అవకాశం నాకు ఎట్లా వచ్చిందంటే పెరుమాళ్ళు ఇచ్చినారని అనుకుంటాను నేను. ఎట్లా వచ్చిందో తెలియదు, మాట్లాడుతున్నాను, ఇప్పుడు మీరు వింటున్నారు. అయితే అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు మొత్తం మర్చిపోయాను. నా పేరు లేదు, నా ఊరు లేదు, మా ఆవిడ పేరు తెలియదు, మా పిల్లల పేరు తెలియదు, ఏం చేయాలో చెప్పారు, ఫ్యాన్ ఎట్లా వస్తుందో కూడా తెలియని దశ. అప్పుడు డాక్టర్ నన్ను టెస్ట్ చేసుకుంటూ నాతో ఏదో కళ్యాణి అంటే నా వేద కళ్యాణి నా వైఫ్, ఆమె చెప్తున్నది ఏమని, విష్ణు విష్ణు అని చెప్తున్నారు. చెప్తుంటే నేను అంటున్నాను, మళ్ళీ అంటున్నానని నాకు తెలియదు, అనుకోకుండానే అంటున్న ఈ విష్ణు సహస్రనామాన్ని వింటున్న ఒక డాక్టర్ వచ్చి ఇదేం మాట్లాడుతున్నాడు ఈ పేషెంట్, నేను పేషెంట్ కదా, ఈ పేషెంట్ ఏం మాట్లాడుతున్నాడు అన్నారు. అంటే విష్ణు సహస్రనామం మాట్లాడుతున్నాడు అని కళ్యాణ్ చెప్తే ఆయన ఆశ్చర్యపోయినాడు. అన్నాడు ఆయన, ఇంకా మీకు ఏ డౌట్ లేదండి, మొత్తం భాషకి వచ్చేస్తుంది అన్నాడు. ఇవాళ మాట్లాడుతున్నానంటే ఆ విష్ణు సహస్రనామ మహిమ.
ఇంకా రామాయణం గురించి మాట్లాడాలని, అది కూడా ఎట్లా అంటే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఒకే ఒక పని నేను అడిగేవాడిని, రిక్వెస్ట్ చేసేవాడిని ఏంటంటే, నా కంప్యూటర్ ఓపెన్ చేయండి, నా కంప్యూటర్ రాదు. అప్పుడు చాలా బాగా రాసేవాడిని, టైప్ చేసేవాడిని, తెలుగులో ఇంగ్లీష్లో టైప్ చేసేవాడిని. తర్వాత అన్ని సంబంధించిన పుస్తకాలు చదువుకునేవాడిని. కానీ ఇప్పుడు ఓపెన్ చేయడం రాదు, చదవడం రాదు, ఈ స్విచ్ ఆన్ ఎట్లా చేయాలో రాదు. అటువంటి దశలోంచి నేను ఒకరోజు ఏమైంది, మా అమ్మగారి ఇంటికి పోయినాను, వెళ్ళి మాట్లాడుతున్నాను. మాట్లాడుతూ ఉంటే నేనే మాట్లాడు వింటూ ఉంటాను, ఎందుకంటే అమ్మని చూడడానికి వచ్చినవే కానీ ఇంకేం పని చేయలేను, ఏం మాట్లాడలేను. అయితే అమ్మ కూడా మర్చిపోయేది నన్ను, మీరెవరు బాగున్నారా అని అడిగేవాడు నన్ను. నేననేది అమ్మ అనడం కూడా నాకు రాదు అప్పుడు దశ. అప్పుడు ఈ రామాయణం గురించి మా అన్నగారు ఒక మాట మాట్లాడుతున్నారు, ఒక 2-3 మాటలు మాట్లాడుతుంటే ఈ పాయింట్లో ఇంకొక పాయింట్ ఉంటుంది అన్నయ్య, దీంట్లో ఒక విషయం చెప్పాలి నేను అని నాకు అనిపిస్తున్నది. ఇంతగా స్పష్టంగా రాయలేదు, చెప్పలేదు, కానీ చెప్పిన. చెప్తే ఈ కథ ఇది ఇట్లా ఉంటుంది అని నేను అన్నాను. అన్నయ్య ఆశ్చర్యపోయాడు, ఏమిటి నీకెట్లా తెలుసురా ఇది అని. అంటే నేను అన్నాను, నేను ఇంతవరకు 2-3 ఒక సంవత్సరం నుంచి నేను చేస్తున్న పని ఏమిటంటే రామాయణం చదువుతున్నాను, రామాయణం చదువుతున్నాను, రాసినా రాకపోయినా, అర్థమైనా అర్థం కాకపోయినా చదువుతూ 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 వస్తే ఇవాళ ఒక్కొక్క పదం గురించి ఒక్కొక్క కథ గురించి చెప్పే అవకాశం నాకు వచ్చింది. అందుకని రామాయణం గొప్పది అని చెప్పడానికి ఆ మాట అన్నాను. ఇంకా ఏం చెప్పాను, మాధ్యమం గురించి మాట్లాడు, మీడియం గురించి మాట్లాడు. ఇప్పుడు నాకు ఒక మీడియంలో తెలిసిన ఒక వ్యక్తి నేను అంటే, చదువుకున్న వాడిని నేనంటే, లేదా నేర్చుకున్న వాడిని అంటే మీడియా లా గురించి నేర్చుకున్నాను. మీడియా లాలో ఉంటూ ఆర్టీఐ గురించి ఒక భాగం అని చెప్తూ ఆర్టీఐ కూడా నేర్చడం వల్ల, దాని గురించి మాట్లాడడం వల్ల నన్ను ఢిల్లీకి వచ్చే అవకాశం నాకు పెరుమాళ్ళు మళ్ళీ ఇచ్చారు. నేను పెద్ద సాధించింది ఏం లేదు, వాళ్ళు పిలిచారు అంతే. పిలిస్తే ఓ రాగలిగాను, ఓ మాట్లాడుతున్నాను, ఏదో నడుస్తాను. అప్పుడు రోజు నేను 50 జడ్జిమెంట్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, 50 judgements in a day. ఆ మధ్యలో ఈ రామాయణం, రామానుజ మార్గం గురించి రాసే అవకాశం నాకు పెరుమాళ్ళు నాకు ఇచ్చారని అనుకుంటున్నాను. మళ్ళీ అంటే ఆ సందర్భంలో ఇవన్నీ ఈ రాసినప్పుడు ఏం చెప్తున్నానంటే, ఈ మీడియా గురించి మాట్లాడుతున్నాను. మీడియా గురించి ఏమైందంటే, ఇప్పుడు చూడండి, వీరు మీడియా మ్యాన్ అంటే ఈయన, this is the real personality, media personality. వీరు మీడియా పర్సనాలిటీ అద్భుతంగా మాట్లాడేవారు. వారు చెప్తూ ఉంటే మేము అది ఏ కార్యక్రమం చూస్తున్నా కానీ అది ఆపేసి ఇది వింటూ మమ్మల్ని మాట్లాడించిన ఒక మహానుభావుడు ఈయన. వీరందరి ద్వారా మాకు మీడియా గురించి కొన్ని విషయాలు తెలిసింది. ఈ మధ్యలో ఒక ఏమైందంటే జీయర్ స్వామి గారిని కూడా కలిసే అవకాశం వచ్చింది. ఆయన నన్ను ఒకసారి రమ్మన్నారు, నువ్వు నేను మీడియా స్పెషలిస్ట్ అని అనుకుంటారు వాళ్ళు, నేను అనడం లేదు, మీడియా బాగా చదువుకున్నవాడిని అని వాళ్ళు పిలిచి డిఫమేషన్ కేసులు పెట్టడంలో నేను పిహెచ్డి తీసుకున్నవాడిని కనుక పిహెచ్డి గురించి, ఆ మీడియా గురించి నాకు చెప్పండి అని నన్ను పిలిచారు ఇక్కడికి. అంటే నేను మీకేం చెప్తాను సార్, మీరు మహానుభావులు, నేనేం మాట్లాడగలను అనుకుని అయినా వారి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి అక్కడికి వచ్చినాను. అక్కడ కూర్చున్నాను. కూర్చుంటే ఏమైందంటే ఈ ఒక పత్రికలో జీయర్ స్వామి గారి ఆశ్రమం గురించిన ఒక భయానకమైన ఒక ప్రజెంటేషన్, ఒక అంటే ఏమన్నా మీడియా కార్యక్రమం చేశారు. అది చాలా మార్పులైనది, బాగులేని విషయం, దాని గురించి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేను. అయితే ఒక మిత్రులంతా ఒక ఇద్దరు లాయర్లు వచ్చినారు అక్కడికి. అంటే ప్రాక్టీస్ చేసే లాయర్, నేను ప్రాక్టీస్ చేసే లాయర్ని కాదు, నేను టీచ్ చేసే లాయర్ని, టీచర్. అయితే ఆయన, నేను పోయి చూస్తున్నాను, ఊరికి కూర్చున్నాను, వాళ్ళు ఇద్దరు వచ్చినారు. వాళ్ళు ఒక 25 కేసులు పెట్టాలని నిర్ణయించారు. 25 కేసులు అండి, మొత్తం దేశం మొత్తం మీద 25 కేసులు. ఎవరి మీద పెడతారు చెప్పలేదు, పెట్టారా?